హాయ్ అందరికీ అస్సలాము అలైకుం. 26వ ఉపవాసం జరుగుతుందండి. ఉపవాసం ఉన్న రంజాన్ నెల 26వ ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నానండి, వెళ్ళడానికి ప్రిపేర్ చేస్తున్నాను. 4:30 బయలుదేరుతాను. వెళ్ళే వరకు 5 అయిపోతుంది అక్కడికి. ఈరోజు నేను అహ్మద్ నగర్కి వెళ్దాం అనుకుని ప్రిపేర్ అయ్యానండి. వాళ్ళకి ఫోన్లు కూడా చేసేసాను అనమాట, అహ్మద్ నగర్ వస్తాను నేను ఇట్లా అనేసి. సరే అక్కడ అందరూ రెడీ అయ్యారు. సరే నేను దారిలో ఉన్నప్పుడు కొంచెం అక్కడ అహ్మద్ నగర్ తెలుసు కదా, కారు పోదు, ఒక ఫర్లాంగ్ దూరం మోసుకెళ్ళాలి. 4 డబ్బాలు కదా, 4 బాక్సులు 2 టేబుల్స్ మోసుకెళ్ళాలంటే సరే అని చెప్పేసి ఆటో కొంచెం చూశాను, చాలాసేపు కనిపించలేదు. సరే మా డ్రైవర్ని కార్ దగ్గర ఉంచేసి నేను వచ్చేసాను అనమాట. వచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడ వాళ్ళు చాలామంది చీరలు తీసుకోవడానికి ఎవరు గిఫ్ట్లు ఇస్తున్నారు, చీరలు తీసుకోవడానికి అందరూ వెళ్ళిపోయారంట. అక్కడ చెప్పారు మేడం, మేడం మీరు అన్నీ తెస్తున్నారు కదా, అంతమంది లేరు ఇక్కడ అన్నారు. సరే నాకు మళ్ళీ 4 బాక్సులు తెచ్చి మళ్ళీ రిటర్న్ తీసుకోపో అంటే కష్టం అని చెప్పి 2 బాక్సులు ఒక స్టూల్ తెప్పించేసాను. సరే దాని పక్కన ఒకటి బర్మాష్ గుంట ఉంది, అక్కడ పనిచేద్దాంలే అనుకుని 2 బాక్సులు కార్లో పెట్టేసి 2 బాక్సులు తెచ్చేసాను అనమాట. 2 బాక్సులు పూర్తిగా అయిపోయాయండి. తర్వాత మిగతా 2 బాక్సులు బర్మాష్ గుంటలో పనిచేశాను. ఈరోజు మామూలు ఈరోజు ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేసిన డాక్టర్ గారి కుటుంబ సభ్యులకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు. వారు 100 ప్యాకెట్లు, తర్వాత వాళ్ళ అమ్మాయి ఒక 50 ప్యాకెట్లు, తాహిర్ గారు 25 ప్యాకెట్లు, డాక్టర్ ఆలీ గారి కుటుంబ సభ్యులు 25 ప్యాకెట్లు, అందరూ కలిసి 200 ప్యాకెట్లు పంచుతున్నామండి మేము ప్రతిరోజు. అంటే ఒక 4 రోజుల నుంచి రండి 200 ప్యాకెట్లు, ముందంతా 175 ప్యాకెట్లే పంచుతున్నాము. మధ్య మధ్యలో స్వీట్స్ అని అరటి పండ్లని దాతల సహకారంతో పంచుతున్నాము. అసలు నేను అహ్మద్ నగర్ ఫస్ట్ స్టార్ట్ చేసి అహ్మద్ నగర్తో స్టార్ట్ చేశాను అండి. మళ్ళీ అయిపో వస్తున్నాయి కదా ఉపవాసాలు, మళ్ళీ ఇంకోసారి వెళ్దామని చెప్పేసి. అక్కడ చాలామంది ఉంటారు, తెలుసు కదా, 300 ఇల్లులు ఉన్నాయి అక్కడ, చాలామంది ఉంటారు. అసలు నేను 200 ప్యాకెట్ తీసుకెళ్ళాలంటే నిమిషం అయిపోతాయి అనమాట. అందుకని నేను ఈరోజు వచ్చాను అనమాట. వస్తే అక్కడ అలా పరిస్థితి అలా ఉంది, చాలామంది లేరు. అంటే ఉన్నారు, అంటే 200 మందికి ఇవ్వాల్సినంత ఎక్కువ మంది, 200 మందికి ఇవ్వాలి కదా నేను ఇప్పుడు తలా రెండు రెండు తీసుకున్న 100 మంది కన్నా ఇవ్వాలి కదా. అలా అంతమంది జనం లేరని ఫోన్ చేశాను. ఇప్పుడు నా పక్కన బ్లూ శారీ కట్టుకుంది కదా ఆమె, ఆ ఏరియాలో నాకు ఆమె ఫోన్ నెంబర్ ఉంది నా దగ్గర. ఆమె స్కూల్లో ఆయమ్మలా పనిచేస్తుంది, బోడిగూడ స్కూల్లో ఆయమ్మలా పనిచేస్తుంది. ఆమె ఫోన్ చేసేసి తర్వాత వేరే ఇంకొక ఏరియా వచ్చింది, బర్మాష్ గుంట ఇది. ఇక్కడ ఒకసారి పంచున్నాను మొన్న నేను సరుకులు కూడా ఇక్కడే ఇచ్చాను అన్నమాట. ఇక్కడ 20 ఇల్లులు ఉన్నాయి, ఇక్కడ లోపల ఉంది కదండి, ఎడం చేయి పక్క ఉంది కదా, అక్కడ లోపల అన్ని గుడిసెలు ఉన్నాయి. నేను అక్కడికే డైరెక్ట్గా అక్కడికే వెళ్ళి నిన్న సరుకులు కూడా ఇచ్చాను. సరే అక్కడికి వెళ్ళిపోదాం, ఇది రెండోసారి ఉంది ఇక్కడ రావడం. ఒకసారి వచ్చున్నాను నేను, ఒకసారి సరుకులు పంచాను. ఈసారి ఇక్కడ అనుకోలేదు వద్దామని, అహ్మద్ నగర్లోనే పూర్తిగా ఇచ్చేద్దాం అట్లా అనుకున్నాను. కానీ అక్కడ నాకు కుదరకుండా మళ్ళీ బర్మాష్ గుంట వచ్చి మళ్ళీ 2 బాక్సులు ఇక్కడ పంచాను అనమాట. ఇక్కడ కూడా చాలామంది ముస్లిమ్స్ ఉంటారు, అంటే ఒక 50 ఇల్లులు ఉన్నాయి వెనక పక్క. అందరూ వచ్చి పిల్లలు అందరూ వచ్చి తీసుకున్నారండి. చాలా సంతోషం అయింది నాకైతే. తిరగాల్సి వచ్చింది, ఎందుకంటే మళ్ళీ నాకు కూడా ఉపవాసం తీర్చే టైం అయిపోతుంది కదా. అన్ని 2 దగ్గర చూసి వచ్చే వరకు 6 అయింది నాకు.
మళ్ళీ ఇంటికి వచ్చి ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఏదో జ్యూస్ ఏదో చేసుకోవాలి కదా, అట్లా అనమాట. నిజంగా చాలా అంతే, ఇంకా అయిపో వస్తున్నాయి, ఇంకా రెండో మూడో ఉన్నాయి. ఆదివారం వరకు లాస్ట్, సోమవారం ఉంటే ఉండొచ్చు, లేకుంటే లేదు. ఈరోజు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసిన నలుగురి దాతలు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, వాళ్ళ కోరికలను నెరవేరాలని, మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలను నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే మన సంస్థ తరఫున రంజాన్ నెల మొదలు పెట్టినప్పటి నుంచి ఇఫ్తారీ విందులు ఏర్పాటు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వచ్చే సంవత్సరం మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని మేము కుట్టు మిషన్లు ఇస్తున్నానండి. అంటే ఇప్పుడు మధ్యలో పెట్టుకుందాం అనుకున్నాను, పొద్దునేమో ఎండ, సాయంత్రం అంటే ఉపవాసం టైం అయిపోతుంది. అందుకని పండగ అయినా మరుసటి రోజు పెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఒక 7 మిషన్లు, ఇంకా డేట్ కూడా ఫిక్స్, అంటే పండగ రెండో రోజు అనమాట. మా పిల్లలు కూడా పండగకు వస్తున్నారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు కూడా నేను ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాను. ఈరోజు సరుకులు పంచే ప్రోగ్రామ్ అంటే తొందరగా అయిపోయింది. అందుకే మిషన్ ఇచ్చే ప్రోగ్రామ్ అన్న పిల్లలతో చేద్దామనే ఉద్దేశంతో నేను పండగకి ఎట్లా మా ఇంటికి వస్తున్నారు కాబట్టి పిల్లలతో పాటే సేవా కార్యక్రమం నిర్వహిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను కుట్టు మిషన్లు 7 కుట్టు మిషన్లు ఇస్తున్నామండి. 7 కుట్టు మిషన్లు ఇచ్చే ప్రోగ్రాము పండగ మరుసటి రోజు పెట్టుకున్నానండి. సరే, అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకున్నాను. అన్నీ ఖాళీ అయిపోయాయి, 4 ఖాళీ అయిపోయాయి. బాయ్.